హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా బాబుకి బాగా ఆకలేసిందంట. ఈరోజు స్నాక్స్ అయితే అయిపోయాయి. ఇంకా నాకు స్నాక్స్ అయితే కావాలి కావాలని కొంచెం మారం చేశాడు. అందుకే ఇంట్లో మైదా పిండి అయితే కొంచెం హెల్త్కి మంచిది కాదు కాబట్టి చిన్నపిల్లడుగానే ఇంకా గోధుమ పిండితో ఏమైనా స్నాక్స్ చేద్దామని చెప్పేసి చపాతీ పిండిలాగా కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసాను. తర్వాత మామూలుగా చేస్తే పిల్లలు అంతగా అట్రాక్ట్ అవ్వగా ఇంకా మా హనీబాబు దగ్గర ఆల్ఫాబెట్స్ ఇంకా షేప్స్ అయితే ఉన్నాయి. అందుకే ఇంకా ఏబిసిడీలు, ఇలా స్టార్లు, స్క్వేర్లు, రైట్ ట్రయాంగిల్, సర్కిల్ ఇలా షేప్స్ ఇలా గీసాను అనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. వాటిని చూసి ఇంకా స్నాక్స్ తిందామని పక్కన పెట్టేస్తే అవి చెప్తా ఉన్నాడు అనమాట. ఇది సర్కిల్, ట్రయాంగిల్, ఏబిసి అట్లా అయితే చెప్తున్నాడు. బాగా ఇంకా చేసేదాకా పక్కనే కూర్చున్నాడు అనమాట. ఇదైతే ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. పొటాటో ఫ్రై చేద్దామని చెప్పేసి పొటాటోస్ అయితే ఇంకా ఉడకబెట్టేసేసాను. ఉడకబెట్టేసి ఇంకొంచెం ఆయిల్ వేసేసి అయితే ఫ్రై చేసేస్తే తింటాడని చెప్పేసి ఆఫ్టర్నూన్కి అయితే చేస్తున్నాను. చూడండి, ఇవి అయితే 10-11కి మధ్యలో చేశాను అనమాట. పొటాటోనేమో లంచ్కి, ఇదైతే స్నాక్స్. కానీ స్నాక్స్ హెవీ అయిపోవడం వల్ల పొటాటో అనేది కొంచెమే తిన్నాడు. అవి చాలా అంటే చాలా బాగా నచ్చాయి. చిన్నపిల్లలకి ఉన్నవాళ్ళు మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మైదా పిండితో అయితే ఇంకా 1 వీక్ దాకా అయితే ఫ్రెష్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. గోధుమ పిండి కాబట్టి పిల్లలు ఎంతవరకు తింటారో అలా అంత చేసుకుంటే సరిపోయిద్ది. ఎక్కువ అనుకోండి గోధుమ పిండి కాబట్టి మెత్తగా అయిపోతాయి అన్నమాట. క్రిస్పీగా ఉంటేనే తినాలనిపిస్తుంది, మెత్తగా ఉంటే ఇంకా తినాలనిపించదు. కాబట్టి గోధుమ పిండి కొంచెం హెల్దీ, అందుకే కొంచెం కొంచెం చేసుకుంటే బాగుంటుంది అనమాట అప్పటికప్పుడు తినడానికి. మా హనీ బాబు ఇంకా నెక్స్ట్ డే కూడా నాకు ఏబిసిడీలు క్రిస్పీగా ఉండేవి కావాలి కావాలని మారం చేశాడనమాట. అంటే తనకి అంత నచ్చాయి అనమాట అవి. ఇప్పుడు బయటికి వెళ్ళి తెచ్చే బదులు చక్కగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎట్లా నాకు ఒక 20 మినిట్స్ పట్టిందనమాట. అంటే కలిపేసి మా హనీబాబు పక్కన ఉన్నాడు, కొంచెం గోలగోల చేశాడు కాబట్టి అంత టైం పట్టింది. మామూలుగా అయితే చేయడం ఇంకా షేప్స్ గీయడం తొందరగా అయితే ఫ్రై చేయడం ఫాస్ట్గానే అయిపోతుంది. తొందరగా అయితే ఈ స్నాక్స్ అయితే అయిపోతుంది అనమాట. పెద్దవాళ్ళు కూడా ఇది కొంతమంది ఏంటంటే పాకంలో కూడా, పంచదార పాకంలో కూడా వేసుకొని తింటారు, అలా కూడా తినొచ్చు. కానీ చిన్నపిల్లలకి ఇష్టం ఉండదుగా, క్రిస్పీగా ఉండే వాటినే ఇష్టపడతారు. చూసారా, అసలు తింటుంటే చాలా క్రిస్పీగా అంటే చాలా బాగున్నాయి.
మీరు కూడా ఇంట్లో కుదిరితే ట్రై చేయండి. ఎలా వచ్చాయో ట్రై చెప్పండి. వీటిని హోమ్ చిప్స్ అని కూడా అంటారనమాట. గోధుమ పిండి చిప్స్, ఇంకా మైదాతో చేసుకుంటే మైదా చిప్స్ ఇట్లాగా. చూసారా, పొటాటో ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది. ఇదే ఫ్రెండ్ వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొద్ది కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం. బాయ్.